ఉంటారండి. మరి మనుషులు మనుషులు రూపంలో వచ్చే శత్రువులే కాకుండా మరి సాతానుడు ఒక శత్రువు మనకి, దేవుని బిడ్డలకి. అంతేకాకుండా పరిస్థితులు, సమస్యలు ఒక శత్రువు, అనా అనారోగ్యము ఒక శత్రువు, కరువు ఒక శత్రువు. ఇటువంటి శత్రువులు, మన శరీరమే ఒక శత్రువు. ఇలా చాలాసార్లు ఈ శత్రువులందరూ కూడా మన మీదకు వచ్చి మన జీవితంలో ఎంతో కృంగుబాటుని కలుగు చేస్తున్నప్పుడు, బలహీనపరుస్తున్నప్పుడు మనం చేయవలసిన ప్రార్థన కూడా ఇదే: దేవా, మనుషుల సహాయం. ఇటువంటి సహ ఇటువంటి శత్రువులను జయించడానికి మనుషులు ఎవ్వరు కూడా సహాయం చేయలేరండి. మనుషులు మాట సహాయం అయితే చేయగలరు, కానీ మన వ్యాధుల నుంచి వాళ్ళు మనకి స్వస్థతనివ్వలేరు. మన ఆర్థిక ఇబ్బందుల్లో మరి మొహం చాటేస్తారు. ఆర్థిక ఇబ్బందుల్లో కూడా మనకి ఎవరు సహాయం చేయలేరు. కొంతవరకు మాత్రమే మనుషులు సహాయం చేయగలరు కానీ, కొంతవరకు మాత్రమే ఆదరించగలరు కానీ, మనకి అసలు సహాయం చేయవాడు మన పరమ తండ్రి అయినటువంటి దేవుడేనండి. ఎందుకంటే ఇస్రాయేల్ ప్రజల జీవితంలో చూస్తే వాళ్ళకి ఎన్నోసార్లు శత్రువులు ఎదు వాళ్ళ మీదకి వస్తున్నప్పుడు దేవుడే వాళ్ళకి ఆశ్చర్యకరమైన సహాయం అనుగ్రహించి ఆ శత్రువుల నుంచి జయాన్ని ఇచ్చాడు. దేవుడే వాళ్ళ పక్షంగా యుద్ధం చేసిన సందర్భాలు మనం ఎన్నో చూస్తామండి. హిజ్కియా కాలంలో, యెహోషాపాతు కాలంలో మరి చూస్తే మరి శత్రువుల్ని యుద్ధము చేయకుండానే శత్రువుల్ని మరి తరిమి కొట్టిన దేవుడు, అణిచివేసిన దేవుడు మనం చూస్తామండి. కనుక మరి మన శత్రువుని జయించాలంటే మనుషుల సహాయం వ్యర్థము అని వాక్యం సెలవిస్తుంది. మరి కేవలం దేవుడు మాత్రమే మనకి సహాయం చేయగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, షోమ్రోన్లో కూడా ఒక కాలంలో షోమ్రోన్లో భయంకరమైన కరువు కాలం అది. ఎలీషా ప్రవక్త కాలంలో భయంకరమైన కలు కరువు షోమ్రోన్లో వచ్చినప్పుడు అక్కడ ఒక స్త్రీ రాజుగారు మరి ఆ పట్టణపు ప్రాకారం మీద వెళ్తూ ఉన్నప్పుడు రాజుగారితో ఒక స్త్రీ అంటుంది, రాజా నా ఏలినవాడ సహాయం చేయము అని కేకలు వేస్తున్నప్పుడు అక్కడ మరి రాజుగారు అంటున్న మాట ఏంటంటే, యెహోవా నీకు సహాయము చేయనిది నేనెక్కడ నుండి నీకు సహాయము చేదును అంటున్నాడండి. ఎంత గొప్ప విషయం ఇక్కడ. మరి అక్కడ షోమ్రోన్లో కూడా, అంటే ఇక్కడ సిరియా రాజు ముట్టడి వేసినప్పుడు ఆ షోమ్రోన్లో భయంకరమైన కరువు వస్తుంది ప్రియమైన వాళ్ళారా. ఆ కరువులో బిడ్డల్ని కూడా వండుకొని తినేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. అప్పుడు ఒక స్త్రీ రాజుగారు ఆ రాజ్యం ఎలా ఉండొచ్చు అని చెప్పి చూస్తూ తిరుగు వెళ్తూ ఉన్నప్పుడు ఆమె అంటుంది, అయ్యా సహాయం చేయి రాజా అని అడుగుతున్నప్పుడు ఆయన అంటున్న మాట, దేవుడు సహాయం చేయండి నేను ఎక్కడి నుంచి చేయగలను, ఈ భయంకరమైన కరువులో దేవుడే సహాయం చేయాలి, నేను కూడా వట్టి నిమిత్త మాత్రునమ్మా అని చెప్పి చెప్తున్నాడు. అవునండి, ఏ మనుషుడైనా కానీ నిమిత్త మాత్రుడే, దేవుడు మాత్రమే మనకు సహాయం చేసేవాడు. అది కరువైనా, వ్యాధి అయినా, ఇబ్బంది అయినా, సమస్య అయినా, నిందైనా, అవమానమైన, ఎటువంటి పరిస్థితులైనా, అవి ఎలాంటి పరిస్థితులైనా కానీ మనుషులు